హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం 2 రూపాయలు మరియు 50 పైసల నాణెం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ నాణెం భారతదేశంలో ఆర్థిక వ్యవస్థలో ప్రముఖమైనవి, ఇంకా కొన్ని సందర్భాల్లో ప్రజలకు ఎంతో విలువైనవి. ఈ నాణెం ఒక ప్రత్యేక స్థానం కలిగి ఉండటంతో మరెన్నో ఆసక్తికర విషయాలు ఉన్నాయన్నమాట. 2 రూపాయల నాణెం చరిత్ర. 2 రూపాయల నాణెం భారతదేశంలో 1992లో 2 రూపాయల నాణెం చరిత్ర. 2 రూపాయల నాణెం భారతదేశంలో 1992లో ప్రింటెడ్ అయింది. అప్పటికి భారత ప్రభుత్వ సంస్కరణల్లో భాగంగా ఈ నాణెం విడుదలైంది. తర్వాత ఈ నాణెం భారతీయ సామాన్య వ్యక్తికి అనేక దృశ్యాలలో గుర్తింపు పొందింది. 2 రూపాయల నాణెం చరిత్రలో కొన్ని ప్రత్యేకమైన ఘటనలు ఉన్నాయి. ఈ నాణెం వాటా భౌగోళిక ప్రాంతాల నుంచి సాంప్రదాయపరమైన అంశాలకు సంబంధించి ఎక్కువగా ఉత్పత్తి చేయబడింది. కొన్ని సందర్భాల్లో ఈ నాణెం విపరీతంగా ప్రాచుర్యాన్ని పొందింది. మరికొన్నిసార్లు అది అరుదుగా కనిపిస్తుందని కూడా చెప్పొచ్చు. 50 పైసల నాణెం విలువ. మరో నాణెం 50 పైసలు కూడా భారతదేశంలో ప్రసిద్ధమైంది. దీన్ని 1980లో విడుదల చేశారు మరియు 50 పైసా నాణెం యొక్క ప్రయోజనాలు, ఉపయోగం కూడా ఎంతో ప్రత్యేకం. ఈ నాణెం ప్రధానంగా ఆర్థిక లావాదేవీలలో, చిన్న మద్దతు వినియోగాలలో మరియు మరికొన్ని నాణెం వాడుకలో ముఖ్యంగా కనిపిస్తూ ఉంటుంది. విలువ. ఈ 2 రూపాయలు మరియు 50 పైసా నాణెం ప్రత్యేకంగా సేకరించిన వారికి గొప్ప విలువ కలిగినవి. ఈ నాణెం పాతకాలంలో విరివిగా ఉపయోగపడింది, కానీ ఇప్పుడు వాటి సంఖ్య తగ్గిపోయింది. నాణెం సేకరణలోని కొన్ని ప్రత్యేకమైన భాగాలుగా మారిపోయాయి. ఈ నాణెం సేకరించే వ్యక్తులు ఆ నాణెం యొక్క విశిష్టతను, అరుదును తెలుసుకుని వాటిని మంచి ధరతో విక్రయిస్తారు. విలువ పెరిగినప్పుడు పాత నాణెం విలువ సమయం, మార్కెట్, ద్రవ్యోల్బణం మరియు వాటి అరుదు ఆధారంగా పెరుగుతూ ఉంటుంది. ఉదాహరణకు 2 రూపాయల నాణెం ఎవరూ సేకరించకపోతే అది అరుదుగా మారచ్చు. 50 పైసలు కూడా మార్కెట్లో అరుదుగా కనిపించినప్పుడు వాటి విలువ పెరుగుతుంది. నాణెం ధరలు, ద్రవ్యోల్బణం. ఇటీవల కాలంలో 2 రూపాయల నాణెం మరియు 50 పైసా నాణెం సేకరించే ధరలు కొన్ని మార్పులను ఎదుర్కొన్నాయి. 2 రూపాయల నాణెం విలువ 2000 నుంచి 3000 వరకు ఉండొచ్చు. ఇది నాణెం యొక్క సంవత్సరం, రకం, అరుదు మరియు స్థితి ఆధారంగా ఉంటుంది. 50 పైసా కూడా కొన్ని ప్రత్యేక సందర్భాల్లో 500 రూపాయల నుంచి 1000 రూపాయల మధ్య అమ్ముడవుతోంది. ముఖ్యాంశం: 2 రూపాయలు మరియు 50 పైసా నాణెం విలువను తెలుసుకోవడం. ప్రాచీన నాణెం సేకరణలో భాగంగా విలువైన నాణెం సేకరించి వాటి గురించి అవగాహన పెంచుకోవచ్చు. ఈ నాణెం ఒక భాగంగా మార్కెట్లో ప్రముఖమైన ధరలు ఏర్పడినప్పుడు సేకరించడానికి ప్రాధాన్యత ఇచ్చే అవసరం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.